Kangana Ranaut national award winner, performance అదరగొట్టేస్తుంది. ఆమె స్క్రీన్ పైన కనిపించిందంటే మిగతా అందరినీ తినేస్తుంది. ఈ రేంజ్లో ఫేమ్, నేమ్ సంపాదించుకున్నారు. సినిమాలతో ఆమె ఎంత ఫేమస్ అయ్యారో సినిమాల బయట కూడా అంతే ఫేమస్ అయ్యారు. అదెలా అంటే కాంట్రవర్సీలతో. బాలీవుడ్లోనే సినిమాలు చేసి ముంబైలోనే ఉంటూ అక్కడి ఇండస్ట్రీ పైనే కాంట్రవర్షియల్ కామెంట్స్ చేశారు కంగనా. అందుకే ఆమె చేసిన సినిమాల కన్నా కామెంట్సే అందరికీ ఎక్కువ గుర్తుండిపోయాయి. ఆ మధ్య ముంబైలో మున్సిపల్ అధికారులు తన ఇంటిని కూల్చేందుకు వస్తే వాళ్లపైనే న్యాయ పోరాటానికి దిగారు. కోర్టులో తన పంత నెగ్గించుకున్నారు. ఇక ఆమె ఐడియాలజీ విషయానికి వస్తే మొదటి నుంచి బీజేపీ సిద్ధాంతాలకు చాలా దగ్గరగానే ఉంది. చాలా సందర్భాల్లో బీజేపీని ప్రత్యక్షంగానో పరోక్షంగానో వెనకేసుకొచ్చారు. అలా బీజేపీ హైకమాండ్ దృష్టిలో పడ్డారు. ఈ మధ్య జరిగిన ఎన్నికల్లో హిమాచల్లోని మండి నుంచి పోటీ చేసి ఎంపీగా కూడా గెలిచారు. బ్రీఫ్గా చూస్తే ఇది ఆమె జర్నీ. అసలు ఇప్పుడు కంగనా టాపిక్ ఎందుకు, ఉన్నట్టుండి ఆమె గురించి ఎందుకు మాట్లాడుకోవడం? దీనికి ఒక రీజన్ ఉంది. అలాంటి ఇలాంటి కారణం కాదు, అది చాలా కీలకమైంది. పైగా దానికి 2020 నాటి రైతు చట్టాలతో కనెక్షన్ కూడా ఉంది. మీకు గుర్తుండే ఉంటుంది, 2020లో మోదీ సర్కార్ 3 రైతు చట్టాలను తీసుకొస్తామని ప్రకటించింది. ఆ ఒక్క ప్రకటన ఢిల్లీని షేక్ చేసింది. రైతులు భారీగా తరలివచ్చి ఆందోళన చేశారు. రోడ్లపైన కూర్చుని అక్కడే టెంట్లు వేసుకుని చాలా గట్టిగానే నిరసన వ్యక్తం చేశారు. ఈ దెబ్బకి మోదీ సర్కార్ దిగి వచ్చింది. స్వయంగా ప్రధాని మోదీయే ఆ చట్టాల్ని రద్దు చేస్తున్నట్టు ప్రకటించారు. అక్కడితో ఆ గొడవ సద్దుమణిగింది. తమ డిమాండ్లు తీర్చాలని ఇప్పటికీ హర్యానా, పంజాబ్ రైతులు ఢిల్లీలో మధ్య మధ్యలో ఆందోళన చేస్తూనే ఉన్నారు. ఇలాంటి టైంలో MP kangana ranaut పెద్ద బాంబు పేల్చారు. కేవలం కొన్ని రాష్ట్రాలు మాత్రమే ఈ 3 రైతు చట్టాలని అపోజ్ చేశాయని, రైతులకు లాభాలు రావాలంటే వీటిని ఖచ్చితంగా అమల్లోకి తీసుకొచ్చే ఆలోచన చేయాలని అన్నారు. అప్పటి నుంచి మరో కాంట్రవర్సీ మొదలైంది. ఈ కామెంట్స్ మిస్ఫైర్ అవ్వడం, ఆ తర్వాత కంగనా సారీ చెప్పడం వెంట వెంటనే జరిగిపోయాయి. ఇక టాపిక్ అది కాదు. అసలు ఎప్పుడో ముగిసిపోయిన రైతు చట్టాల కథకి కంగనా సీక్వెల్ మొదలుపెట్టారా అన్న కొత్త రచ్చ మొదలైంది. అఫ్కోర్స్ కంగనా కామెంట్స్తో తమకి ఎలాంటి సంబంధం లేదని బీజేపీ అఫీషియల్గా స్టేట్మెంట్ ఇచ్చింది. కానీ ఎక్కడో తేడా కొడుతోంది. ఇప్పుడు కంగనా రనౌత్ కేవలం ఓ సినిమా వ్యక్తి కాదు, బీజేపీ ఎంపీ. అంటే పార్టీలో ఏం జరుగుతుందో ఖచ్చితంగా అవగాహన ఉండి తీరుతుంది. పైగా పదవిలో ఉన్నప్పుడు చాలా ఆచితూచి మాట్లాడతారు. కంగనా కూడా అలాగే మాట్లాడి ఉండొచ్చు. కానీ అవి బ్యాక్ ఫైర్ అయ్యాక వెంటనే ఆ కామెంట్స్ని వెనక్కి తీసుకున్నారు. ఇది సరే, మరి నిప్పు లేకుండానే పొగ వచ్చిందా? పార్టీలో రైతు చట్టాల గురించి ప్రస్తావన ఏమీ లేకుండానే కంగనా ఊరికే అలా కామెంట్స్ చేశారా? ఏమో, దీనిపై ఎలాంటి క్లారిటీ లేదు. అయినా రాజకీయాల్లో ఎవరు పని కట్టుకుని క్లారిటీ ఇవ్వరు. సిచ్యుయేషన్ని బట్టి అంతా మారిపోతూ ఉంటుంది. అందుకనే కంగనా కామెంట్స్తో మళ్ళీ రైతు చట్టాలు వస్తాయా అన్న డిస్కషన్ షురూ అయింది. సిఏఏ చట్టం ఈ మధ్య అమల్లోకి వచ్చింది. అంతకుముందు దీనిపైన గొడవలు జరిగాయి. అయితే ఈసారి మాత్రం ఎలాంటి ఘర్షణలు తలెత్తకుండా చాలా ప్లాన్డ్గా అమల్లోకి తీసుకొచ్చింది బీజేపీ. సరిగ్గా లోక్సభ ఎన్నికల ముందు ఈ నోటిఫికేషన్ ఇచ్చింది. ఇదంతా జరగకముందు హోంమంత్రి అమిత్ షా చేసిన కామెంట్స్ని ఓసారి గుర్తు చేసుకోవాలి. అప్పుడంటే సిఏఏ గురించి అందరికీ అర్థమయ్యేలా చెప్పలేకపోయాం. కానీ ఇప్పుడు అలా కాదు, ఎలా చెప్పాలో మాకు క్లారిటీ వచ్చిందని స్పష్టం చేశారు షా.
అనుకున్నట్టుగానే అమల్లోకి తెచ్చారు. ఇప్పుడు కంగనా రైతు చట్టాల గురించి చేసిన కామెంట్స్తో ఈ ఇష్యూని ఒకసారి లింక్ చేసి చూద్దాం. బహుశా బీజేపీ రైతు చట్టాల గురించి రైతులకు అర్థమయ్యేలా చెప్పి అమల్లోకి తీసుకురావాలని అనుకుంటుందేమో. కాగల కార్యం గంధర్వుడు తీర్చినట్టుగా బీజేపీ మనసులో అనుకున్నదే కంగనా బయటకు ఇలా అనేశారేమో. ప్రస్తుతానికైతే ఇవన్నీ ఊహాగానాలే. ఇక్కడ మరో కీలకమైన విషయం ఏంటంటే రైతుల ఆందోళనపై గతంలోనూ కంగనా ఇలాంటి వ్యాఖ్యలే చేశారు. ఆందోళన చేసిన రైతుల్లో రేపిస్టులు ఉన్నారని సంచలన వ్యాఖ్యలు చేశారు. అప్పుడు కూడా బీజేపీ అదే స్టేట్మెంట్ ఇచ్చింది. మాకు సంబంధం లేదు, ఆ కామెంట్స్ ఆమె వ్యక్తిగతం అని తేల్చి చెప్పింది. ఆ తర్వాత ఢిల్లీ ఎయిర్పోర్ట్లో ఆమెకు షాకింగ్ కలిగించే ఇన్సిడెంట్ జరిగింది. ఓ లేడీ సిఐఎస్ఎఫ్ జవాన్ kangana ranaut చెంప చెల్లుమనిపించింది. రైతుల ఆందోళన గురించి తప్పుగా మాట్లాడేందుకే ఇలా చేశానని చెప్పింది. ఇవన్నీ ఎంపీ అయ్యాక జరిగిన వివాదాలే. అయినా బీజేపీకి ఇలాంటి ఫైర్ బ్రాండ్ వ్యక్తులే కావాలి. తమ ఐడియాలజీని జనంలోకి చాలా గట్టిగా తీసుకెళ్ళగలగాలి. ఆ క్వాలిఫికేషన్ ఉంది కాబట్టి పిలిచి మరీ కంగనాకి ఎంపీ టికెట్ ఇచ్చింది ఆ పార్టీ. ఇప్పుడు ఆమె చేస్తున్న కామెంట్స్ బీజేపీ స్ట్రాటజీయా లేదా ఆమె వ్యక్తిగతమేనా అన్నది ముందు ముందు తెలుస్తుంది.
नमस्ते दोस्तों, पिछले बीते कुछ दिनों में मीडिया ने मुझसे फार्मर्स लॉ पे कुछ सवाल किए और मैंने ये सुझाव दिया कि किसानों को फार्मर्स लॉ वापस लाने का प्रधानमंत्री जी से निवेदन करना चाहिए। मेरी इस बात से बहुत सारे लोग निराश हैं और डिसअपॉइंटेड हैं। जब फार्मर्स लॉ प्रपोज हुए थे तो हम बहुत सारे लोगों ने जो है उनका समर्थन किया था, लेकिन बड़ी ही संवेदनशीलता से और सहानुभूति से हमारे माननीय प्रधानमंत्री जी ने वो लॉज जो थे वापस ले लिए थे। और ये हम सब कार्यकर्ताओं का कर्तव्य बनता है कि हम उनके शब्दों की गरिमा रखें। मुझे ये बात भी ध्यान रखनी होगी कि मैं अब एक कलाकार नहीं, भारतीय जनता पार्टी की कार्यकर्ता हूँ और मेरे ओपिनियंस अपने नहीं होने चाहिए, वो पार्टी का स्टैंड होना चाहिए। तो अगर मैंने अपने शब्दों से और अपनी सोच से किसी को डिसअपॉइंट किया है, मुझे खेद रहेगा। I take my words back.